ఆగస్టు ఇరవై మూడవ తేదీన పునీత లీమా రోజమ్మ పండుగను మనం జరుపుకుంటున్నాము. పునీత లీమా రోజమ్మ డొమినికన్ మూడవ సభ కన్య, దక్షిణ అమెరికా పాలక పునీతురాలు. క్రీస్తు శకం పదిహేను వందల ఎనభై ఆరు మరియు పదహారు వందల పదిహేడు మధ్య ప్రాంతంలో జీవించారు. అమెరికా ఖండంలోని పెరూ దేశంలో గల లీమా పట్టణంలో స్పానిష్ దంపతులకు పునీత రోజమ్మ గారు క్రీస్తు శకం పదిహేను వందల ఎనభై ఆరులో జన్మించారు. ఇస్బెల్ దే సొంత మరియు they force అని జ్ఞానస్నానంలో నామకరణం ఇవ్వబడింది. అయితే ఆ అమ్మకు పదకొండవ ఏట భద్రమైన అభ్యంగము ఇచ్చేటప్పుడు ఆర్చ్ బిషప్ పునీత తురిబియో గారు రోజ్మేరీ అని పేరును మార్చారు. తెలివికి తెలివి, అందానికి అందం గల రోజమ్మ గారికి తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినకుండా వివాహం చేసుకోవడానికి తిరస్కరించారు. పునీత సియోనా కత్తెరేనమ్మ గారి ఆదర్శాన్ని స్వీకరించారు. బాల్యం నుండే పరిశుద్ధ సన్యాసిని జీవితం గడుప నడుం కట్టారు. ప్రార్థన, ఉపవాసం, బాధలను భరించడం, కోరికలను అణచుకోవడం వంటి పుణ్యభూషణాలనే ధరించారు. కుటుంబ పోషణకు కుటుంబంలో చేయబడే అందమైన లేసు మరియు ఎంబ్రాయిడరీ కుట్టు పనుల్లో అధికంగా తోడ్పడేవారు. విశాలమైన వారి గృహ ఆవరణంలో వెనుక వైపు చిన్న ఉద్యానవనం ఉండేది. అందు ఒక మూల రోజమ్మ మరియు వారి సోదరుడు కలిసి ఇటుకలతో చిన్న గదిని నిర్మించారు. తీరిక దొరికినప్పుడల్లా రోజమ్మ అందుచేరి దేవుని ప్రార్థిస్తూ ఉండేది. రాత్రుళ్ళు పడుకోవడానికి ఒక పొడవైన పెట్టెను చేయించుకొని అందులో పెంకులు, గాజు ముక్కలు నింపి వాటిపై తాను పడుకునేవారు. ఇంటి పని చేసుకుంటూనే పేదలకు దానధర్మ కార్యాలు ఆచరిస్తూ సత్ప్రసాద ఆరాధనలు సల్పుతుండేవారు. నాటి ఆచారం చొప్పున తన ఆత్మ గురువు నుండి అనుదినం దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించి అనుమతి పొందారు. క్రీస్తు శకం పదహారు వందల ఐదులో పునీత రోజమ్మ గారు తమ ఇరవైవ ఏట పునీత డొమినిక్ గారి మఠంలో మూడవ క్రమం కట్టుబాట్లను స్వీకరించారు. ఒక కన్యగా దైవ మానవ సేవకు ఉపక్రమించారు. తన కోరిక ప్రకారం క్రీస్తు శ్రమలను తన జీవితంలో భరించాలని ఆరాటపడ్డారు. తపోక్రియలను మరింత కఠినతరంగా ఆచరింప మొదలుపెట్టారు. నడుముకు ఒక ఇనుప గొలుసును కట్టుకున్నారు. అందరూ వాడే వెండి కిరీటం కాకుండా తలలో గుచ్చుకునే విధంగా ఒక లోహపు కిరీటాన్ని ధరించారు. ఇలా తన శరీరం సుఖమెరుగకుండా చూసుకునేవారు.
అట్టి పుణ్యాత్మురాలికి యేసు ప్రభువు అనేక పర్యాయములు దర్శనమయ్యారు. శాంతి, సంతోషం వారికి అనుగ్రహించారు. పరిశుద్ధతకు, విశ్వాసానికి ఎట్టి పరిస్థితుల్లోనూ భంగం కలగకుండా ఉండడాన్ని రోజమ్మ గారు తన బాధల్ని, ప్రార్థనల్ని ప్రభువుకు అర్థిస్తుండేవారు. పాప పరిహార ప్రార్థనలు చేస్తూ ఉత్తరించు స్థలములోని దిక్కులేని ఆత్మల విముక్తి కొరకు కన్నీటి ప్రార్థనలు చేస్తూ ప్రభువును బ్రతిమాలేవారు. ప్రభువు హస్తాల్లో గొప్ప కొలమానం చూశాను. ఎంత ఎక్కువగా కుదిరితే అంత ఎక్కువగా వరాలని ప్రభువు ఆత్మలకు ఇవ్వడానికి సకల జాగ్రత్తలు తీసుకున్నారు. నీవు ఎంత ఎక్కువగా కష్టాలను భరిస్తే అంత ఎక్కువగా పరలోక అనుగ్రహాలు ఇవ్వబడడం గ్రహింపగలవు. ఆయన కొలిచే కొలతను బట్టి చూస్తే ఏ ఒక్కరూ ప్రభువు సిలువ కాడి బరువైనదని ఫిర్యాదు చేయజాలరు అంటారు పునీత లీమా రోజమ్మ గారు. రోజమ్మ గారు ఏకాంతముగా తన ఇంటి వెనక నిర్మించుకున్న గుడిసెలాంటి చిన్న గదిలో ప్రార్థనలు చేసుకుంటూనే కష్టాల్లో ఉన్న తన కుటుంబాన్ని ఆదుకుంటూ పేదలు, బానిసలకు ధర్మం చేస్తూ ఉండడం చూస్తే ఎవరికైనా వింతగా ఉండేది. ఎన్నో అద్భుత వరాలు, ఆత్మీయ మేలులు ఆ యమ్మ ద్వారా లభించేవి. ఈ విషయాన్ని ఆమె పరిస్థితి గూర్చి పరిశీలనగా తెలుసుకోవడానికి వేయబడిన గురువులు, డాక్టర్ల బృందం కూడా తేల్చి చెప్పింది. ఆమె దైవ వరసంపన్నురాలని దేశమంతా పాకిపోయింది. ఆమె పవిత్ర జీవితం, దైవభక్తి పట్ల ప్రజల్లో ఆసక్తి పెరిగింది. ఆమె ఏకాంత ప్రార్థనా మందిరంగా విరాజిల్లుతున్న చిన్న ఇటుకల గది ఆ పట్టణంలో ఆధ్యాత్మిక కేంద్రంగా మారిపోయింది. లీమా నగరంకు చుట్టుప్రక్కల గొప్ప భూకంపం సంభవించి ఆపద ఎదురైనా లీమా నగరంలో మాత్రం భూకంపం రాలేదు. ప్రజలకు అప్పుడే అర్థమైంది, ఆయమ్మ ఉనికి ధ్యాన ఫలితంగా వారికి ఆపద సంభవింపలేదని. ఉపవాసాలతో చిక్కిపోయిన రోజమ్మ గారు అనారోగ్యానికి గురికాగా ఆయమ్మకు పరిచర్య చేసే భాగ్యం కలిగింపమని రాజ ఉద్యోగి అయిన డాన్ గోంజాలో they మస్సా ఆయన భార్య అర్థింపగా అందుకు ఆ పుణ్యకన్య అంగీకరించారు. వారి ఇంటనే మూడు సంవత్సరాలు ప్రార్థనలో గడిపి క్రీస్తు సాక్షిగా క్రీస్తు శకం పదహారు వందల పదిహేడు ఆగస్టు ఇరవై నాలుగున తన ముప్పై ఒకటవ ఏట పరలోక ప్రాప్తి చెందారు. క్రీస్తు శకం పదహారు వందల డెబ్బై ఒకటిలో పదవ క్లిమెంట్ పరిశుద్ధ పోపుగారిచే పునీతురాలుగా ప్రకటింపబడ్డారు. నూతన ప్రపంచంలో ఓ క్రొత్త పునీతురాలుగా ప్రతిష్ఠింపబడ్డారు. అమెరికా ప్రాంతంలో పుట్టి పెరిగిన తొలి పునీతురాలుగా కొనియాడబడిన ధన్యురాలామె.
లాటిన్ అమెరికాకు, ఫిలిప్పైన్స్ దేశానికి పాలక పునీతురాలుగా ఆయమ్మ వందింపబడుతోంది.